హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక విష్ణు శర్మ వారు సంస్కృతంలో అనుగ్రహించినటువంటిది. దీన్ని 5 తంత్రాలు ఉంటాయి. మిత్ర లాభాన్ని 47 వీడియోలుగా నేను మీతో పంచుకొని ఉన్నాను. వెంటనే కాకుండా కొంత విరామం ఇచ్చి ఇప్పుడు మిత్ర భేదం వరుసగా వీలైనంత క్లుప్తంగాను లేదా చిన్న వీడియోలుగా యథాప్రకారం. కథ సెకండరీ అండి. ఇందులో ఆయా పాత్రలు ఒకరితో ఒకరు సంభాషించుకునేప్పుడు, తమలో తాము ఆలోచించుకునేటప్పుడు చెప్పుకునే నీతులు, పోలికలు, సామెతలు ప్రైమరీగా మీతో పంచుకోవాలని ఈ వీడియోల మాలిక చేస్తున్నానండి. మిత్ర భేదంలో ఇది తొలి వీడియో. ఇంతకుముందు మిత్ర లాభం, కలిసి ఉంటే నలుగురు స్నేహితులు ఒకరికి ఒకరు ప్రాణ రక్షణగాను, ప్రాణాపాయ సమయాల్లో కూడా యుక్తి ఉపాయాలతో ఒకరినొకరు రక్షించుకుంటూ ఏవో దొరికింది తిని తదుపరి తీరిక సమయాల్లో ఇప్పుడు మనం రీల్స్ చూస్తూ ఉంటాం. వాళ్ళు అలాంటి అవకాశాలేం లేవు. పశుప్రాణులు, పశు పక్షులు ఇక్కడ పాత్రలు, అవి నీతుల గురించి చెప్పుకుంటూ సత్సల్లాపాలు, సత్సంగాలతో కాలం గడుపుతూ ఉంటారు. మిత్ర లాభంలో చెప్పబడే నీతులు ఒక రకంగా ఉంటాయి. ఇక్కడ మిత్ర భేదంలో ఒక యాటిట్యూడ్ డిఫరెన్స్, ఆలోచన సరళిలో ఒక భేదం ఉంటుంది. మనం పరిశీలిద్దాం. ప్రారంభిస్తున్నానండి. అనంతరము రాజపుత్రులు విష్ణు శర్మతో ఇట్లనిరి: స్వామి, మీ అనుగ్రహము వలన మిత్రలాభము వింటిమి, ఇంకా మిత్రభేదము వినగోరెదము అనిన విష్ణు శర్మ ఇట్లు చెప్పదొడగెను. ఆటపాటలతో పొద్దుపుచ్చేవాళ్ళు శ్రవణం అన్నది రుచి మరిగితే, కథలన్న వాటి రుచి మరిగితే, ఇప్పుడు ఎంత చక్కని ధోరణి వాళ్ళకి అలవాటైందో చూడండి. వాళ్ళు అనడం కూడా స్వామి స్వామి అంటే ఎంతో ఆరాధనాభావం, గురువుని దైవంగా ఎదుటి వ్యక్తికి తమ మీద అధికారాన్ని ఇస్తే అప్పుడు స్వామి, తమకు తామే ఇచ్చుకోవాలి. అందుకే పూర్వకాలపు కథలు ఉన్నప్పుడు భార్య భర్తని తనకు తాను ఆయనకు సమర్పించుకున్నది కాబట్టి స్వామి.
తన మీద అధికారాన్ని ఆయనకిచ్చి, అందుకని భర్తని పిలిచేప్పుడు స్వామి. అలాగే ఆయన ఆమెని, ఆమె యొక్క అధికారాన్ని మన్నిస్తూ దేవి అని పిలుస్తాడు. ఇక్కడ వీళ్ళు శిష్యులు గురువుని స్వామి అని పిలుస్తూ ఎంత చక్కగా మాట్లాడుతున్నారో చూడండి. మీ అనుగ్రహము వలన మిత్రలాభం వింటిమి. మా అదృష్టవశాత్తే, మా యొక్క సామర్థ్యం కాదు, మీ యొక్క అనుగ్రహం వలన, మా యొక్క రాజపుత్రులమనో ఇంకోటనో కాదు, మా యోగ్యతను అనుసరించి కాదు, మీ అనుగ్రహం వలన మేము మిత్రలాభం వింటిమి. అది ఎదుటి వ్యక్తిని ప్రసన్నం చేసుకునేటటువంటి సంభాషణ. ఇంకా మిత్రభేదము వినగోరెదం. జరిగిపోయిన దానికి కృతజ్ఞతలు చెప్తూ ఇప్పుడు మళ్ళీ కొత్త అర్జు పెడుతున్నారు. మిత్ర భేదం వినాలనుకుంటున్నాము అనినా విష్ణు శర్మ ఇట్లు చెప్పదొడగాను. అలా అనేసరికి విష్ణు శర్మ ఇలా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు కొనసాగిద్దాం. ఒక వనములో సింహ వృషభములు మిక్కిలి చెలిమి కలిగి ఉండెను. ఒక మాయావి అయిన గోమాయువు దానికి విద్వేషము పుట్టించి సింహము చేత వృషభమును చంపించెను. ఆ కథ మీకు సవిస్తరముగా వినిపించెదను, సావధానముగా వినుడు. సావధానులై ఎన్సిసిలోను సైన్యం కవాతుల్లోనూ మనం సావధాన్, పెళ్ళి మంత్రాలలో కూడా ఆ క్రతువు ప్రారంభించినప్పుడు ప్రారంభ మంత్రాల్లో సావధాన మంత్రాలు ఉంటాయి. అంటే బీ అలర్ట్, ఇష్టమైతేనే పూర్తిగా ఆలోచించి సమగ్రంగా ఉండండి, అలర్ట్గా ఉండండి, సావధానులై ఉండండి. కాబట్టి ఈయన చెప్తున్నాడు, ఒక వనంలో సింహ వృషభములు, ఒక సింహము ఒక ఎద్దు చాలా చెలిమి కలిగి ఉండాను, చాలా స్నేహంగా ఉంటే ఒక మాయావి అయిన గోమాయు, ఓ నక్క, జిత్తుల మారిది, గోమాయువు నక్కండి, మాయావి అది, అది వాటికి మధ్య విద్వేషము పుట్టించి, కాబట్టే మిత్రభేదం, వాటి మధ్య విద్వేషం పుట్టించి సింహము చేత వృషభమును చంపించాను. సింహం చేత ఆ ఎద్దుని చంపించాయి. ఆ కథ మీకు సవిస్తరముగా ఎక్స్ప్లెయిన్డ్గా వివరంగా చెబుతాను, సవిస్తరంగా చెప్తాను, సావధానులై వినండి అంటూ కథ మొదలు పెడుతున్నాడు. దక్షిణాపథమందు రక్షావతి అని పట్టణము కలదు. అందు వర్ధమానుడను సార్ధవాహుడు అందు వర్ధమానుడను సార్ధవాహుడు వాసము చేయుచుండెను. అతడు తనకంటే సంపన్నులైన తన బంధువులను చూచి వారికంటే మిక్కిలిగా ధనము సంపాదింపవలెనని ఎంచి ఇట్లు చింతించెను. దక్షిణాపథమందు సౌత్ ఇండియాలో రక్షావతి అని ఒక పట్టణం ఉందట. ఇప్పుడు ఆ పేర్లు ఏం మారిపోయినాయో, అసలు ఇది కల్పిత కథ కాబట్టి అలాంటి పట్టణాలే లేవో మనకు అనవసరం. కథలో చెప్పబడినట్టు సౌత్ ఇండియాలో దక్షిణాపథంలో రక్షావతి అనే పట్టణం ఉంది. అందులో వర్ధమానుడు, టు బి డెవలప్ అనే సార్ధవాహుడు, ఆ నామం అతడికి తగి ఉన్నదన్నమాట. అటువంటి ఒక వర్తకుడు ఉన్నాడు. అతడి పేరు వర్ధమానుడు. ఎప్పుడు డెవలప్ గురించి ఆలోచిస్తాడు, డెవలప్ అయ్యేందుకు ప్రవర్తిస్తాడు. కాబట్టి వర్ధమాన ఆ పేరు తగి ఉన్నది అని గురుదేవుడు అంటూ ఉన్నాడు. అతడు నివసిస్తూ ఉన్నాడు. అతడు తనకంటే సంపన్నులైన తన బంధువుల్ని చూసి వీళ్ళని ఎట్టా చెడగొడదామా అని ఆలోచించాల. తనకంటే వాళ్ళు సంపన్నులు కాబట్టి తను ఇంకా ఎక్కువ సంపాదించాలి అనుకుని ఇలా ఆలోచించాడు అని కథ ప్రారంభిస్తున్నారు. ఏమని ఆలోచించాడు అన్నది తదుపరి వీడియోలో వివరిద్దాము, విశ్లేషణ చేద్దామండి. ఇది కేవలం జస్ట్ ఇంట్రడక్షన్, ఉపోద్ఘాతంగా మీతో పంచుకున్నాను. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.